ప్రపంచవ్యాప్తంగా విడుదలైన తండేల్ సినిమా ప్రేక్షకుల్లో మంచి హైప్ క్రియేట్ చేసింది. సోషల్ మీడియాలో పాజిటివ్ టాక్ తో రివ్యూలు మోతమోగుతున్నాయి. ముఖ్యంగా యువ సామ్రాట్ నాగ చైతన్య, సాయి పల్లవి జంట మరోసారి అభిమానులను ఫిదా చేసింది. తండేల్ సినిమా కథ కొంచెం స్లోగా ఉన్న ఎమోషనల్ కంటెంట్ ఫుల్ గా ఉండటంతో ఫస్ట్ డే అద్భుతమైన రెస్పాన్స్ తో బాక్స్ ఆఫీస్ లో దూసుకెళ్తుంది. సాయి పల్లవి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎప్పటిలాగే మరోసారి తన పాత్రకు పూర్తి న్యాయం చేసింది ఈ నేచురల్ బ్యూటీ. ఇక నాగ చైతన్య మాస్ యాక్టింగ్ అందరినీ ఆకట్టుకుందని చెప్పుకుంటున్నారు. చైతన్య కెరీర్ లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడని అభిమానులు ఓ రేంజ్ లో పొగిడేస్తున్నారు. గత మూడేళ్లుగా ఓ సాలిడ్ హిట్ కోసం ఎదురు చూస్తున్న చై తండేల్తో మళ్లీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడని అంటున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీ కోవిడ్ టైంలో ఫ్లాప్స్ లో ఉన్నప్పటికీ కూడా మజిలీ, లవ్ స్టోరీ సినిమాలతో సోలో సూపర్ డూపర్ హిట్స్ ని కొట్టాడు నాగ చైతన్య. వెంకీ మామ, బంగారాజు లాంటి మల్టీ స్టారర్ సినిమాలు యావరేజ్ గా ఆడాయి. ఆ తర్వాత వచ్చిన thank you, custody సినిమాలు బిగ్ డిజాస్టర్ గా నిలిచిపోయాయి. ట్వంటీ ట్వంటీ టూలో thank you, twenty twenty త్రీలో కస్టడీ సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర అటర్ ఫ్లాప్ రిజల్ట్లను సొంతం చేసుకున్నాయి. మొదటి రోజు నుండి మినిమం ఇంపాక్ట్ ను చూపించలేదు. ఇలాంటి టైంలో కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కిన తండేల్ మూవీతో ఇప్పుడు బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నాడు యువ సామ్రాట్. ఆల్మోస్ట్ సోలో హీరోగా ట్వంటీ ట్వంటీ వన్ లో వచ్చిన లవ్ స్టోరీ తర్వాత తండేల్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర హౌస్ఫుల్ బోర్డులతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు చై. సంక్రాంతి సినిమా తర్వాత బాక్స్ ఆఫీస్ స్లో డౌన్ అవ్వగా ఇప్పుడు తిరిగి తండేల్ మూవీ క్లాస్ సెంటర్స్ తో పాటు మాస్ సెంటర్స్ లో కూడా ఫుల్ రష్ తో కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. చై ఎంటైర్ కెరీర్ లో భారీ వసూళ్లను రాబట్టే సినిమాగా తండేల్ నిలవబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎనభై కోట్ల బడ్జెట్ తో వచ్చిన ఈ మూవీ భారీ వసూళ్లను రాబడుతుందని టాక్. మొత్తం మీద మూడేళ్లకి తిరిగి హౌస్ఫుల్ బోర్డులతో చై కంబ్యాక్ ఇచ్చాడు. ఇక మొత్తానికైతే తండేల్ తో భారీ సక్సెస్ ని అందుకున్న చై తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ను కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. చై తన తదుపరి చిత్రాన్ని కార్తిక్ వర్మ దండుతో చేయబోతున్నాడు. కాబట్టి ఈ సినిమాతో ఎలాగైనా మంచి సక్సెస్ ను సాధిస్తుందని ఆశిస్తున్నాడు. కార్తిక్ వర్మ చేసిన విరూపాక్ష సినిమా మంచి విజయాన్ని సాధించడంతో ఈ కాంబినేషన్ మీద మంచి అంచనాలైతే ఉన్నాయి. తండేల్ హిట్ టాక్ తో చై నెక్స్ట్ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే చై తన సినీ కెరీర్ లో ఆచితూచి అడుగులు వేస్తున్నాడు.